పులిని చూసి నక్క వాత పెట్టుకునే సామెత అయితే నీకు కరెక్ట్గా సరిపోతుంది అన్నారు. ఎవరో తెలుసా? మా ఆయన. ఎందుకు బా అంటే, నువ్వు చేసే వీడియోలు నువ్వు చేసుకోకుండా అందరు చేసే వీడియోలు నువ్వు చూస్తూ ఉంటే కనుక నువ్వేం చేస్తావు, నీకు నచ్చినట్టయితే నువ్వు చెయ్యి అనేసి అయితే అన్నారు. అది నిజమే కదండి. కానీ నాకైతే కనుక ఎవరు ఎలా చేస్తున్నారనే ఒక ఇంట్రెస్ట్తో నేను చూస్తున్నాను అనమాట. అది సంగతి. ఇంకైతే ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఇప్పుడైతే కనుక మీకు ఈ ప్రాసెస్ గురించి అయితే చెప్తున్నాను. నేను ఏం కూర చేస్తున్నాను అనేసి అని శామగడ్డల పులుసు అయితే చేస్తున్నాను. ముందుగా అయితే శామగడ్డలు కడుక్కొని, నీట్గా కడుక్కొని ఒక 4 విజిల్లు వచ్చేదాకా కుక్కర్లో పెట్టుకోండి. తర్వాత పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, మినపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసి ముందుగా అయితే కొంచెం చిటపట అనేంత వరకు వేయించుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోండి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 2 పెద్ద సైజు టమోటాలు కూడా వేసుకోండి. కొద్దిగా పసుపు, చిటికెడంత పసుపు వేసి తర్వాత వచ్చేసి సామగడ్డలు వేసి కలుపుకోండి. కొంచెం ఆయిల్లో బాగా మగ్గనిచ్చండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడైతే కనుక వాటర్ పోసుకున్నారు కదా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండును ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అది పిసికి ఇందులో అయితే పోసుకోండి. ఇప్పుడైతే కనుక శామగడ్డల పులుసు అయితే సేమ్ చేపల పులుసు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఏమంటే అది నీచు వాసన వస్తుంది, ఇది నీచు వాసన రాదు. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా చాలా ఇష్టము చామగడ్డ పులుసు చేస్తే అందరూ బాగా తింటారనమాట. ఆ రోజు అన్నం అంతా మిగలుకోకుండా అంత రుచిగా అయితే ఉంటుంది, అంత బాగా తింటారు మా ఇంట్లో అయితే కనుక. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసుకోండి, కొద్దిగా అయితే కొత్తిమీర చల్లుకోండి. ఇంకైతే చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చామగడ్డల పులుసు అయితే రెడీ అయ్యింది. ఇంకైతే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఇంకా చాలా ఇష్టంగా తింటారు అందరూ. మేమైతే గిన్నెలో ఉండే పులుసు కూడా నాకైతే తిన్నాము, అంత బాగుంటుందన్నమాట. మాకైతే అంత ఇష్టము ఈ చామగడ్డల పులుసు అయితే. మీకైతే నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని పోండి, కామెంట్ పెట్టండి అందరూ.